స్థిరమే లేని మనుషుల ప్రేమలండి. నిజంగా స్థిరంగా ఉంటాయా చెప్పండి? స్థిరంగా ఉంటాయా మనుషుల ప్రేమలు? అస్థిరం. మనుషుల ప్రేమలు మారిపోతాయి, కానీ దేవుని ప్రేమ ఎప్పటికీ మారిపోని శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. తల్లిదండ్రుల ప్రేమలో మార్పు వస్తుందా రాదా చెప్పండి మీరు? తల్లిదండ్రుల ప్రేమలో మార్పు వస్తుందా లేదా? ఖచ్చితంగా వస్తుంది. నువ్వు బాగా చదువుకొని ఉద్యోగం చేసి లక్షల రూపాయలు జాబ్ చేస్తావు అనుకుంటే వారు నీ పట్ల చాలా ప్రేమ కలిగి ఉంటారు. నా కొడుకు వల్ల ఎంతో మేము హ్యాపీగా ఉన్నామని చెప్పగలుగుతారు. ఒకవేళ ఆ వ్యక్తి ఎంత చదివించాలని చూసినా వాడికి మైండ్కి ఎక్కట్లేదు, జ్ఞానం పెరగట్లేదు, డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, ఉద్యోగానికి పనికిరాడు, సరే ఏదైనా పనిలో పెట్టినా కూడా పని కూడా చేత కావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమంటారు ఆ బిడ్డని? ఈ పనికి మాలినాడికి డబ్బులు పెట్టానమ్మా, చదువు కోసం డబ్బులు పెట్టాను, డబ్బులంతా వృధా అయింది. పోనీ ఉద్యోగంలో తీసుకెళ్ళి పెడితే ఉద్యోగం అన్నా చేస్తాడా అంటే అది చేయడు, ఒక్క రూపాయి తేడమ్మా, వీడి వల్ల ఉపయోగమే లేకుండా పోతుంది అంటారు. ఇంకొద్దిగా ఒకవేళ తాగుబోతాయి ఉన్నాడు అనుకోండి వాడు, ఇక వాళ్ళు తిడతారు, వీడు తాగొచ్చి రోజు హింసిస్తాడమ్మా, రోడ్డు మీద ఎన్నో లారీలు పోతున్నాయి, ఒక్క లారీ అన్నా వీడిని కుదరదు అనేవాళ్ళు లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు. అంటే ఈ ప్రేమలు ఎలా ఉన్నాయి అంటే స్థిరమైన ప్రేమ కాదు. అవసరం తీరితే ప్రేమ బాగుంటుంది, అవసరాలు తీర్చబడితే ప్రేమలు స్థిరంగా ఉంటాయి. ఒకవేళ మనం అనుకున్నది జరగకపోతే ఆ ప్రేమలు స్థిరంగా ఉండవు. కానీ మీకు తెలుసా, యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ.